వెళ్తున్నా, వెళ్ళే సమయంలో ఆ బండ సాటుకు వట్టి తలకాయ ఇంత పెద్ద తలకాయ కనిపించేసి మేకను పడేసి ఒక్కటిసారి నేను షాక్ అయ్యి మన వెనక్కి తిరిగేసి సైలెంట్గా వెళ్ళిపోయినా. మేకను మేక దొరికింది అప్పటికి.
అయితే
తర్వాత కొంచెంసేపటికి మళ్ళీ మేక చూసేసరికి మొత్తం పులి పట్టిన గావులు కనిపించేసినాయి నాకు.
ఇప్పుడు ఈ కుక్క మీదేనా?
దాని నాకు ఇంటికి వెళ్ళిపోయింది.
మీరు కు- మీ మేకలతోని కుక్కలు ఉంటే కుక్కల కొరకు కూడా వస్తుంది అది.
అది అటు కిందకి ఉండే కుక్క ఒకటి ఉండే, కిందికి ఉండే.
ఆ, కుక్కల కొరకు కూడా వస్తుంది. కొంచెం మీరు జాగ్రత్తగా. మీరు ఇదే ఊరా?
ఇది ఊరే, ఈ ఊరే.
ఆ? అదే అదే ఇక్కడ ఏమైనా మీకు ఏ- ఇక్కడ ఎందుకు వస్తారు?
సార్లు వచ్చారు కదా మేక.
ఏమైనా వ్యవసాయం ఉందా సమీపంలో? మీకు పొలాలు బిలాలు ఏమైనా ఉన్నాయా?
గాంధీ మేక పోయింది, సార్లు వచ్చిండ్రు అని ఎట్లా?
సరే సరే, ఇంత లోపలికి రావద్దు. అది పులి ఉందా లేదా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
సార్ సార్
ఆ? కానీ మీరు సింగిల్ గా కానీ ఎవరైనా కానీ ఈ లోపలికి రావద్దు.
ఏ రామ్ రామ్
గుట్ట గుట్ట లెక్క ఉంది కదా, కొండలు ఉన్నాయి కదా, మీరు ఈ ఏరియాలో రావద్దు.
రామ్ రామ్ సార్.
ఆ కొండ కు- ఆ?
लोकेशन देखो, उसमें बकरी का खून भी मिलता, तो बाद में आकर मैं नहीं भी है तो बकरे को बाजार को जाता ना, तुम लोकेशन पक्का लोकेशन वही से वो
हाँ, ठीक है ठीक है ठीक है।
ఓకే, లొకేషన్ तो मालूम हुआ.
बकरी अच्छा सुलह सौ कर तुम
నువ్వు
इधर इधर वो उसमें वो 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 उधर है, वो भाग गया बोल के बोल रहे ना गांधी.
हाँ
देखते हो तुम्हारा बकरी के छोड़ दे के उन्हें उधर चले गया बोल के बोल रहे हैं। ऐसा अनुमान है अपना.
हाँ ऐसे
हाँ.
వీడియో దిగు, ఇగో వీడియో కూడా.
అది ఒకటే పడ్డది మరి ఘాటు. ఇక్కడ వచ్చిన వచ్చి చూడంగా ఆ మేకకి గొంతు పట్టినట్టు ఏదో జంతు పట్టినట్టు ఆ అక్కడ గాయాలు ఉన్నాయి. ఉమ్, ఆ జ- ఏ జంతువు ఉన్నది ఇంకా మేము ఎంక్వైరీ చేస్తున్నాము. మరి మేకలు యాజ యాజమాని చెప్పినట్టు అది ఏదో ఒకటి జంతు ఆ మేకకి పట్టినట్టు దాని మీద గాయాలు ఉన్నాయి.
గాయాలు అయితే కనపడు.
సార్ నా పేరు గాంధీ, కమలాపూర్లో మేకలు మేపుకుంటా. మేకలు మేపుకుంటూ వచ్చిన వచ్చిన తర్వాత ఒక్కసారి సడన్లీ సప్పుడు ఏమొచ్చిందని చూసిన సార్. చూడంగానే పెద్ద తలకాయ ఉంది పులిది. చూసే ఒక్కసారి బండ కింద మేక కొత్తేసి నేను వెనక చూసుకొని పులి తలకాయ చూసుకొని వెనక కడిగేసుకుని వెళ్ళిపోయినా సార్. మళ్ళీ మేకలే వెళ్ళిపోయినాయి. పోయి ఒక్కసారి చూసేసరికి మళ్ళీ మేక రిటర్న్ వచ్చేసింది. మేక ఏందా అని చూసేసరికి మొత్తం గావులు పట్టేసిన మేకకు మొత్తం రక్తం బాగా పోయింది. మళ్ళీ చూసుకుని అబ్బా పులిని పోలీస్ వన్ వన్ జీరో జీరోకు ఫోన్ చేసిన వాళ్ళు ఫస్ట్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయమంటే ఫోన్ చేసి మళ్ళీ ఫారెస్ట్కి ఫోన్ చేస్తే సార్ డిపార్ట్మెంట్ కూడా వచ్చిండ్రు. పొజిషన్ మీద కూడా పోయి చూపించారు ఆ మేక ఎక్కడ ఏమైందని చూసినా దాని బండ సాటుకు దాని బాడీ కనిపించలేదు, తలకా కన్ఫర్మ్ కనిపించింది. పొజిషన్.